హాయ్ ఫ్రెండ్స్, Brundavanam కి స్వాగతం. చిరంజీవి మోహిత్, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి హనీషాల వివాహం చూద్దాం రండి.
వైభోగం, ఆనందరాగాల శుభయోగం, కళ్యాణం వైభోగం, ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. చూసే నయనాలకు ఎదురుగా సుందరి ఆసీనమైన
తెరాటు పెట్టి తంతులెన్నో చేస్తుంటే
తహతహలాడే వరుని తొందర చూస్తుంది.
వధూవరుడు జీలకర్ర బెల్లం కలిపిన మిశ్రమాన్ని ఒకరి శిరమున ఒకరు ఉంచేది. ఇదే సుముహూర్తం.
ఆదివిలోని బ్రహ్మ ఈ భువిలోన బ్రహ్మగా సుముహూర్తమిల్చి తథాస్తులనగా. ఆదివిలోని బ్రహ్మ ఈ భువిలోన బ్రహ్మగా సుముహూర్తమిల్చి తథాస్తులనగా. మ్రోగింది సన్నాయి మేళం, పాడింది కళ్యాణ రాగం. మ్రోగింది సన్నాయి మేళం, పాడింది కళ్యాణ రాగం.
పసుపు తాడైనా పసిడి నగనైనా వేసిన బంధం పడతి మెడలో మెరిసే మూడు ముళ్ళ బంధం సుహాసినులుగా శోభిల్లి మంగళ చిహ్నం.
కనులకు విందు, సన్నాయి రాగాలు చెవులకు విందు, సన్నాయి రాగాలు చెవులకు విందు, సన్నాయి రాగాలు చెవులకు విందు. తలంబ్రాలు తలంబ్రాలు తలంబ్రాలు.
తలంబ్రాలు తలంబ్రాలు తలంబ్రాలు, కామందరు తొందరగా కదలి రండు. తలంబ్రాలు తలంబ్రాలు తలంబ్రాలు, కామందరు తొందరగా కదలి రండు. అమ్మాయో అబ్బాయో గెలిచేదెవరు? అమ్మాయో అబ్బాయో గెలిచేదెవరు? ఆట వాళ్ళది.
ముత్యాల మురిపాల తలంబ్రాలు, దోసిళ్లతో నవదంపతులు, ముత్యాల మురిపాల తలంబ్రాలు.
ఒండొరుల మీద వాన కురిపిస్తుంటే, ఒండొరుల మీద వాన కురిపిస్తుంటే, కరతాళ ధ్వనుల దరువులే దరువులు, వత్తాసు పలికే కేరింతల, వత్తాసు పలికే కేరింతల. అల్లరి మనది ఆట వాళ్ళది, అల్లరి మనది. తలంబ్రాలు.
నా Brundavanam ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అలాగే మీ విలువైన సూచనలు, సలహాలు తెలియజేయండి.
చక్కటి జంట కనులకు విందు.
సన్నాయి రాగాలు చెవులకు విందు.
ఆత్మీయుల పలకరింతలు మనసుకి విందు.
ఆత్మీయుల పలకరింతలు మనసుకి విందు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.